శ్రీమాత్రే నమః. నేను మీ చిర్రావూరి. మనం కొన్ని కొన్ని అక్కర్లేనటువంటి వస్తువుల్ని ఇంట్లో పెట్టుకోవడం వల్ల దరిద్ర దేవత యొక్క అనుగ్రహాన్ని మనం పొందుతూ ఉంటాం. అంటే నెగిటివ్ ఎనర్జీ అనేటటువంటిది ఇంట్లో పెరుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేటటువంటిది తగ్గుతుంది, అంటే శుభ ఫలితం తగ్గుతుంది. ఆ వస్తువులు ఏమిటి అనేటటువంటిది మనం జాగ్రత్తగా తెలుసుకున్నామంటే దరిద్ర దేవత యొక్క ప్రభావం పెరగకుండా జాగ్రత్త పడచ్చు. అటువంటి వస్తువులలో ముఖ్యమైనటువంటి వస్తువు ఇంకు అయిపోయినటువంటి పెన్ను. ఏ ఇంట్లో అయితే, ఎవరి జేబులో అయితే ఇంకు అయిపోయి రాయనటువంటి పెన్ను ఉందో అటువంటి పెన్నును జేబులో ఉంచుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేటటువంటిది పెరుగుతుంది, దరిద్ర దేవత యొక్క ప్రభావం పెరుగుతుంది. ఏ ఇంట్లో అయితే అయిపోయినటువంటి బ్యాటరీలు ఉంచుకుంటారో ఆ ఇంట్లో అంతే, అదే విధంగా దరిద్ర దేవత యొక్క అనుగ్రహం అనేటటువంటిది కలుగుతుంది. చిల్లులు పడినటువంటి పగిలిపోయినటువంటి అద్దాలు, బిందెలు, చిల్లులు పడినటువంటి బిందెలు, లోహ సామగ్రి మొదలైనటువంటివి అలాగే వాడుతున్నారంటే ఎంత సంపాదించినా గోతిలోకి పోతున్నట్లే. ఉదాహరణకి చిల్లు ఉన్నటువంటి బిందె ఉందనుకోండి, దాని నిండా నీళ్లు పెట్టారు, కొద్ది కొద్దిగా నీళ్లు కారిపోతుంది. మీరు సంపాదించినటువంటి ఐశ్వర్యం కూడా అదే విధంగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వెళ్ళిపోతూనే ఉంటుంది మీకు తెలియకుండా. కాబట్టి చిల్లులు పడినటువంటి సామగ్రి ఇంట్లో ఉంచకండి. వంకర్లు తిరిగిపోయినటువంటి సామగ్రి, అంచులు వంగిపోయినటువంటి కంచాలు, అంచులు మొత్తం విరిగిపోయి పగిలిపోయినటువంటి గ్లాసులు, ఇటువంటి వస్తువులు ఇంట్లో ఉంచకండి. పనికిరానటువంటి రిమోట్లు, సెల్ ఫోన్ ఛార్జర్లు ఇలాంటివన్నీ కూడా ఇంట్లో ఉంచుకోవడం వల్ల చెత్త పెరగడం వల్ల చెత్తలో దరిద్ర దేవత ఉంటుంది. కాబట్టి దరిద్ర దేవత వచ్చిందంటే అది మీకు ఉపయోగపడదు. ఉపయోగపడనటువంటి వస్తువుల్లోకి దరిద్ర దేవత వస్తుంది. కాబట్టి ఇలా పనికిరానటువంటి ఫోన్లు కానీ, ఛార్జర్లు కానీ, బ్యాటరీలు కానీ, పెన్నులు కానీ, అదేవిధంగా చిరిగిపోయినటువంటి పుస్తకాలు కానీ ఇంట్లో ఉంచకండి. అలా ఉంచడం వల్ల అనవసరంగా దరిద్ర దేవతని పిలిచి ఇంట్లో కూర్చోబెట్టుకున్నట్లే. అయితే చిరిగిపోయినటువంటి పుస్తకాలంటే పూర్వకాలం నాటి మనకి పనికొచ్చేటటువంటి గ్రంథాలు అలాంటి వాటిని పారేయమని కాదు, మనకి పనికిరానటువంటి పుస్తకాలను దూరంగా పారేసేయండి. జాగ్రత్తగా ఈ విషయంలో మీరు జాగ్రత్త వహించారంటే దరిద్ర దేవత యొక్క అనుగ్రహం మన మీద ప్రభావం చూపించకుండా కొంచెం జాగ్రత్త పడచ్చు. జయం.